ఇవాళ ఈ hyderabad, ఈ మెట్రోపాలిటన్ నగరం అని చెప్పే hyderabad, మినీ ఇండియా అని చెప్పేటువంటి hyderabad, అన్ని భిన్న సంస్కృతి పైన జీవించిన hyderabad నా గోకుల్ చాట్ దగ్గర ఏమైంది? నా దిల్సుఖ్ నగర్ జనసమ్మర్దమైన ప్రాంతంలో ఏమైంది? నా సాయిబాబా గుడి దగ్గర వాళ్ళు బాగుండాలి, దేశం బాగుండాలని చెప్పి పూజలు చేసే అమాయక ప్రజలు ఏమైపోయారు? లుంబిని పార్క్ ఏమైంది? ఇవాళ ఆ బాంబుల మూతలు లేవు, ఆ తుపాకీ పేలులు లేవు, జీవచ్చావల్లా పడి పడి ఉన్నటువంటి మానవ కళేబరాలు లేవు. ఇవాళ ఎగిరిపడ్డ మాంసం ముద్దలు లేవు, చిందిన రక్తం లేదు ఇవాళ దేశంలో. దేశంలో ప్రశాంతతకు నిలయమైపోయింది ఇవాళ భారతదేశం. ప్రశాంతతకు modi గారు వస్తే అల్లకలం జరగలేదు. modi గారు వస్తే ఇవాళ సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ ఇవాళ నినాదం అయిపోయింది ఇవాళ. The most important factor ఇవాళ modi గారు ఏ మత గ్రంథం చెప్పినా, నేను ఇంతకుముందు చెప్పినట్టు మానవ కళ్యాణం కోరింది కాబట్టి ఇవాళ త్రిపుల్ తలాక్ లాంటి ఇష్యూ ఇరవై ఏళ్ళు భార్యాభర్తలు కలిసిన తర్వాత ఒకేసారి మీరు త్రిపుల్ తలాక్ అని చెప్పి విడదీస్తే పిల్లలేం కావాలి, కుటుంబం ఏం కావాలని చెప్పి ఎంత నరకం అనుభవించేదో అది బయటికి చెప్పరాదు. ఒకవేళ నిజంగానే మన క్షేమమే కోరితే గా గా మతంలో ఉన్నటువంటి ప్రజలకి ఇది మతం పేరిట అన్యాయం జరుగుతుందని చెప్పి ఇవాళ త్రిపుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేసి వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు నింపిన మహనీయుడు కూడా modi గారు ఇవాళ.